హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, నేనైతే ఒక బ్లౌజ్ డిజైన్ చూపిస్తున్నానండి. ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి మనం డిజైన్స్ పెట్టుకున్నప్పుడు హై నెక్కి బోట్ నెక్కి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. నేనైతే బోట్ నెక్ మోడల్ స్టిచ్ చేశాను, కట్ చేస్తున్నానండి. ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది వాళ్ళ ఫుల్ మెజర్మెంట్స్ ప్రకారం. నెక్ డౌన్ త్రీ ఇంచెస్కి పెట్టుకున్నాను. ఇలా మనం కరువు తిప్పేసుకున్నామండి, కరువు స్కేల్తోని ఇలా తీసుకున్నాము. చూడండి, మనం కరువు స్కేల్తో ఇలా కరువు తిప్పుకుంటే ఇక్కడ నెక్ వచ్చేస్తుంది. ఇక్కడ చిన్న చిన్న కరువు లాగా వస్తుందండి. ఈ మధ్యలో క్లాత్ తీసేసి ఇక్కడ నేనైతే శారీ క్లాత్ డిజైన్ చేస్తున్నాను. ఈ ఈ క్లాత్ వేయడానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే నేను మార్కింగ్ పెట్టుకున్నాను. చూడండి, one and half inch one and half inch పైనుండి కింద వరకు, ఇక్కడ వరకు కింద వరకు మొత్తం ఓపెన్ చేయాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా లైన్ పెట్టేసుకున్నాం కదా, ఇలా ఒక మార్కింగ్ అయితే ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్న తర్వాత మనం ఇట్లా చిన్న కరువు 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 మోడల్స్ ఇలా పేపర్ క్యాన్వాస్ని తీసుకొని మనం దీనికైతే అటాచ్ చేయాలండి. ఈ శారీ క్లాత్కి దీనికి అటాచ్ చేసుకోవడం ఎలానో చూపిస్తాను. దీని మెజర్మెంట్స్ ఆధారంగా ఇటువైపున కూడా ఒక లైన్ ఇచ్చుకున్నానండి. ఇలా లైన్ ఇచ్చుకున్న తర్వాత మనము ఈ బక్రం పేపర్స్ని ఇటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఇలా పెట్టేసుకొని మనం ఐరన్ అయితే చేసేసుకోవాలి. ఓకేనా, ఈజీగా ఉంటుంది, ఇలా కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా ఐరన్ నేనైతే ఈ పేపర్ స్టిప్ని ఇలా ఐరన్ చేసేసుకున్నాను. దీన్ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన స్టిచ్ చేసి ఎలా తిప్పేయాలో చూపిస్తాను. ఇలా మనము పేపర్ స్టిఫ్ని ఐరన్ చేసి పెట్టుకున్న తర్వాత పైనుండి కిందకి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. మనకు అటు ఇటు కదలకుండా ఉంటుంది. చూడండి, ఇలా రెండు వైపులా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా అటు ఇటు ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మనము మిడిల్లోకి కటింగ్ చేసేసుకోవాలండి. ఇది ఇప్పుడు ఈ పే ఇది ఉంది కదా పేపర్ స్టిప్ మనం జాయిన్ చేసింది, కింద క్లాత్ రైట్ సైడ్ ఉండాలి, పైన క్లాత్ రాంగ్ సైడ్ ఉండాలి. చూసుకోండి, కింద రైట్ సైడ్ ఉండాలి, పైన రాంగ్ ఉండాలి. దీనిపైనుండి మనము నెమ్మది నెమ్మదిగా చిన్నగా స్టిచ్ దీనిపైనుండే వేసుకుంటూ రావాలండి. చూడండి, ఇక్కడ టర్నింగ్స్ దగ్గర అయితే కొంచెం నిదానంగా ఇలానే స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఈ టర్నింగ్స్ ఎలా ఉన్నాయో మనం అలానే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, కొంచెం స్లోగానే చేసుకోండి. చూడండి, ఇలా వన్ బై వన్ అలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి.
ఈ కర్వ్ డిజైన్కి తప్పకుండా మనం ఈ బక్రం పేపర్ అయితే వేసుకోవాలండి. పేపర్ క్యాన్వాస్ అంటారు, బక్రం అంటారు. అలా అయితే మనకు కర్వ్ బాగా తిరుగుతుందండి. చూడండి టర్నింగ్స్ ఇలానే వన్ బై వన్ మొత్తం టోటల్గా అలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం కుట్టిన తర్వాత దీన్ని ఒక పావు పావు ఇంచు క్లాత్ అయితే వదిలేసుకుంటూ ఇలా నీట్గా అయితే కటింగ్ చేసేసుకోవాలండి. ఈ టర్నింగ్స్ దగ్గర కొంచెం నిదానంగా కటింగ్ చేసుకోండి. క్లాత్ మరీ దగ్గరగా కటింగ్ చేయొద్దండి, కొంచెం ఉంచాలి పావు ఇంచు అలా దూరంలో. ఇది న్యూ మోడల్ డిజైన్ అండి, తప్పకుండా చూడండి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. టైం సరిపోవడం లేదండి, అందుకని నేను అప్లోడ్ చేయడం లేదు డిజైన్స్. చూడండి ఇలా మనం కటింగ్ చేసుకుంటాం కదా, ఇలా చిన్న చిన్న కాట్లు పెట్టేసుకుంటూ ఇలా చిన్న చిన్నగా కాట్లు పెట్టడం వల్ల మనం టర్నింగ్స్ అనేటివి కరెక్ట్గా తిరుగుతాయండి మనకు. చూడండి ఇక్కడ వరకు స్టి ఇప్పుడు ఇది ఉంది కదండి, దీన్ని దీంట్లో కలిపేసి ఇక్కడ వరకు అయితే స్టిచ్ చేస్తాను. ఓకేనా. ఇప్పుడు దీన్ని మనము ఇలా తిరిగేయాలి. ఇలా తిరిగేస్తే ఈ లైనింగ్ ఈ బక్రం పేపర్ లోపలికి వెళ్ళిపోతుంది. మనం ముందుగా స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ తీ తీసేయాలండి. మనం అటు ఇటు కదలకుండా వేసాం కదా, ఆ స్టిచ్ని తీసేసుకోండి. ఓకేనా. చూడండి అలా తీసేసిన తర్వాత ఇలా వేలుతో మెల్లిగా కర్వ్ షేప్ని అయితే బయటకి అనేయాలండి. అన్ని కర్వ్ షేప్స్ని అలానే అనుకుంటూ రావాలి. చూడండి మనకు పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం సెట్ చేసుకొని స్టిచ్ పెట్టుకోవాలి. ఓకేనా. చూడండి మనము అలా కుట్టిన తర్వాత దీనిపైనుండి చిన్నగా టాప్ స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలండి. ముడతలు లేకుండా నీట్గా మనకి ఇలా చిన్న కరువులు అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఇలా కరువు డిజైన్ని స్టిచ్ చేసుకుంటూ మనము నెక్ వరకు అలానే స్టిచ్ చేయాలండి. చూడండి ఇక్కడ నెక్ ఉంది కదా, నెక్ను కూడా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. మనం మళ్ళీ పైపింగ్ కూడా వేసుకోవచ్చు అండి దీనికి. చూడండి మనకు ఈ విధంగా అయితే వచ్చింది చిన్న చిన్నగా కర్వ్ డిజైన్. ఓకేనా? అలాగే మనం ఇంకొక పార్ట్ని కూడా ఇలానే స్టిచ్ చేస్తున్నామండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా లైనింగ్ క్లాత్కి మెయిన్ ఫ్యాబ్రిక్. చూడండి మళ్ళీ ఒకసారి, ఇది రైట్ సైడ్ ఉండాలండి main fabric, lining side lining cloth మాత్రమే రాంగ్ సైడ్ ఉండాలి. ఇది మాత్రం తప్పకుండా మరీ మరీ చూసుకోండి, ఎందుకంటే అంతా స్టిచ్ చేసిన తర్వాత అది రాంగ్ సైడ్ అయితే చాలా ప్రాబ్లం అవుతుందండి. మళ్ళీ క్లాత్ విప్పడానికి క్లాత్ అంతా పాడైపోతుంది. చూడండి దీన్ని ఇలానే చివరి వరకు అయితే ఇలా కుట్టిన తర్వాత మనము దీన్ని కూడా ఉల్టా తిప్పేసుకోవాలండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఉల్టా తిప్పేసుకోవాలి. ఇది క్లాత్ వదిలేసి కట్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. పొరపాటున దగ్గర నుండి కటింగ్ చేసేసారనుకో మనకి బ్లౌజ్ అయితే రాదండి. దీన్ని కూడా ఇలా ఉల్టా తిప్పేసుకోవాలండి. తిప్పేసుకొని ఒక స్టిచ్ అయితే పెట్టేసుకుందాము, టాప్ స్టిచ్. ఇది ఇలా కుట్టిన తర్వాత దీన్ని ఐరన్ చేసేస్తే మనకు ఈ ఫినిషింగ్ అనేది నీట్గా ఇలానే ఉంటుంది. ఈ టాప్ స్టిచ్ వేసేటప్పుడు కూడా కొంచెం నెమ్మది నెమ్మదిగా ఇవి సెట్ చేసుకుంటూ వేసుకోవాలండి. చూడండి ఫైనల్ వర్క్ అయితే నేనైతే దీన్ని ఇలానే స్టిచ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి ఐరన్ చేసేస్తే మనకి ఇలానే ఉంటుంది. ఓకేనా? చూడండి ఇది శారీ క్లాత్ మధ్యలో జాయింటింగ్ చేయడానికి వేసుకుంటున్నాను. మనం one and half inch one and half inch ఇక్కడ మిడిల్లో వదిలేసాం కదండి. ఇక్కడ చూడండి మనం one and half inch one and half inch అంటే త్రీ ఇంచెస్ అవుతుందండి మనకు. త్రీ ఇంచెస్ అంటే మనం ఇప్పుడు ఇలా కరువు తిప్పేసాం కదా, అటో వన్ ఇంచ్ ఇటో వన్ ఇంచ్ వదిలేసుకున్న ఫైవ్ ఇంచెస్ అవుతుంది. చూడండి ఒక ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఎందుకంటే దీన్ని ఇలా ఒక స్టిచ్ పెట్టేసి దీనికి ఇప్పుడు ఇది శారీ క్లాత్ కదా, దీనికి తప్పకుండా లైనింగ్ క్లాత్ వేసుకోవాలండి లోపల, లేకపోతే ఎంత లుక్ బాగుండదు. చూడండి దీనికైతే ఒక టాప్ స్టిచ్ ఇచ్చేసి దీన్ని ఫోల్డింగ్ చేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని లోపల వైపున సైడ్స్కి మొత్తం మనం ఒక స్టిచ్ అయితే పెట్టేసుకోవాలి.
ఇలా రెండు వైపులా సైడ్కి అయితే స్టిచ్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసేయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా లైనింగ్ క్లాత్కి, ఈ క్లాత్ మనకి ఎక్స్ట్రా లేకుండా సరిపోతుంది అనమాట. ఓకేనా? డిజైన్ తప్పకుండా ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి మనకు ఎలా వచ్చిందో. ఒకవేళ ట్రై చేస్తే మీరు చూడండి, ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇలా దీని మిడిల్లో వేస్తే అంత బాగా కనబడుతుంది చూడండి. చూడండి, మనం ఫస్ట్ లైనింగ్ క్లాత్ని కటింగ్ చేసుకునేటప్పుడు డబల్ ఫోల్డింగ్ మీద వన్ అండ్ హాఫ్ ఇంచ్ చూపించాను కదా, దాన్ని డబల్ చేస్తే మనకు త్రీ ఇంచెస్ అవుతుంది కదండి. ఈ రెండింటి మధ్యలో ఇప్పుడు త్రీ ఇంచెస్ గ్యాప్ ఉంది కదా, ఓకేనా? అయితే ఇది స్టిచ్ చేసిన తర్వాత మనకు హాఫ్ ఇంచు అటు ఇటు పావు ఇంచు పావు ఇంచు తీసేస్తే హాఫ్ ఇంచ్ అవుతుంది కదా, మనకు త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇలానైతే మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా? చూడండి, నేనైతే ఇక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఇలా పెడుతున్నాను. ఇప్పుడు దీన్ని మనము పైనుండి కిందకి మెజర్మెంట్స్ ఈక్వల్గా చూసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఓకేనా? అర్థమవుతుంది కదా? మనము వన్ అండ్ హాఫ్ వదిలేసాము మధ్యలో, అది త్రీ ఇంచెస్ అవుతుంది. అటు ఇటు స్టిచ్ చేసిన తర్వాత ఈ క్లాత్ పావు ఇంచు పావు ఇంచు తీసేసుకున్న హాఫ్ ఇంచ్ అవుతుంది కదా, టోటల్గా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అవుతుంది. అలా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మధ్యలో గ్యాప్ ఉంచుకొని చూడండి, ఇప్పుడు నేను త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మధ్యలో గ్యాప్ ఉంచాను. అప్పుడు స్టిచ్ మాత్రం పెట్టుకోండి. ఓకేనా? మెజర్మెంట్స్ ఇక్కడ కరెక్ట్ చూసుకున్న తర్వాత స్టిచ్ పెట్టుకోండి. ఈ మధ్యలో జాయింట్ చేసే పీస్ మనకు ఇది lining cloth main fabric right side ఉంది కదా శారీ క్లాత్, దానికి ఇలా మనము రాంగ్ డైరెక్షన్లో ఒక స్టిచ్ అయితే పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనకి లోపలికి స్టిచ్చెస్ ఏమి ఏర్పడకుండా నీట్గా ఉంటుంది. ఇలా పెట్టేసుకోండి ఫస్ట్. ఓకేనా? పెట్టిన తర్వాత ఇప్పుడు నేను ఈ పార్ట్ని ఇలా జాయింటింగ్ అయితే చేసేస్తున్నాను. చూడండి, నేనైతే ఈ బ్లౌజ్ పీస్ని లోపల శారీ క్లాత్కి అయితే ఇలా జాయింటింగ్ చేసేస్తున్నాను. ఇలా జాయింటింగ్ చేసుకోవడం వల్ల మనకు డిజైన్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుందండి. ఇలా నెమ్మది నెమ్మదిగా మళ్ళీ జాయింటింగ్ చేసుకోవాలి. జాయింటింగ్ చేసుకునేటప్పుడు కూడా మనం మెజర్మెంట్స్ చూసుకుంటూ చేసుకోవాలండి. నేను మార్కింగ్ పెట్టుకున్నాను కాబట్టి ఇలానే స్టిచ్ చేస్తున్నాను. మీరైతే ఒక్కసారి చెక్ చేసుకోండి. డిజైన్ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చివరి వరకు మనకి ఎక్స్ట్రా ఉంచుకోవాలండి క్లాత్, తర్వాత మనం కటింగ్ చేసేసుకోవచ్చు మెజర్మెంట్స్ చూసుకొని. నేనైతే ఎక్స్ట్రానే తీసేసుకున్నాను, తర్వాత ప్రాబ్లం కావద్దండి. ఎక్కువ ఉంటే కట్ చేయొచ్చు కానీ తక్కువ ఉంటే మాత్రం మళ్ళీ జాయింటింగ్ చేయడం చాలా ప్రాబ్లం అవుతుందండి. చూడండి, ఇలా వచ్చింది కదా మనకు బ్యాక్ సైడ్ ఇలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. ఇలా మనం ఫస్ట్ ఇది ఫోల్డింగ్ చేసాం కదా, ఇది హెమ్మింగ్ చేసేసుకోవాలండి ఇలా. ఓకే, ఇది హెమ్మింగ్ చేసేసుకుంటే మనకు బ్యాక్ సైడ్ కూడా ఇలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్, ఇదంతా కనిపించకుండా. ఇటు కూడా ఈ పార్ట్ని జాయింటింగ్ చేసేసుకుందాం.
ఇలా మనం స్టిచ్ చేసుకుంటున్నాం కదండి, పైన మనకి ఎంత వచ్చింది, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. కింద కూడా మనకు ఇలా త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అయితే రావాలి. ఇలా మార్కింగ్ పెట్టుకొని మనం చూసుకుంటూ మాత్రమే స్టిచ్ చేయాలండి ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్. ఇలా పైన ఎక్కువ అయ్యి కింద తక్కువైతే మనకి లుక్ అనేది అంత నీట్గా రాదండి మళ్ళీ, అందుకనే అంటున్నాను. ఒకసారి చెక్ చేసుకుంటూ మాత్రం స్టిచ్ చేసుకోండి. చూడండి ఇప్పుడు అటు ఇటు కదిలిచ్చాం కదా, అటు ఇటు సైజెస్ చేంజ్ కొంచెం తగ్గింది కదా ఇలా. ఓకేనా? ఇలా చూసుకుంటూ మనం సెట్ చేసుకుంటేనైతే మనకు లుక్ అనేది నీట్గా వస్తుంది, బాగుంటుందండి చూడడానికి కూడా. యాక్చువల్గా sari light baby pink colour ఉందండి, బ్లౌజ్ పీస్ ఇలా ఉంది కదా, ఈ మధ్యలో ప్లెయిన్ క్లాత్ ఉంది కదండి, దీనికి నేను బటన్స్ ఇస్తాను. చూడండి ఇప్పుడు మనకు ఫైనల్గా అయితే బ్లౌజ్ది ఇలా వచ్చింది కదా. ఇక్కడ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అలా నేను బటన్స్ ఇస్తానండి. ఇక్కడ ఈ blouse piece colour green colour ఉంది కదా, ఇదే కలర్తో నేను బటన్స్ తయారు చేసి ఇక్కడైతే పెట్టేస్తాను. ఓకేనా? ఇది ఇలా ఉంది కదా. ఇలా వచ్చిన తర్వాత మనము కింద పార్ట్కి ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం ఒకసారి కటింగ్ చేసేసుకోవాలి. చూడండి రెండు బ్యాక్ సైడ్లు అయితే మనకు ఇలా వచ్చాయి. ఇక్కడ ఇక్కడ హేమింగ్ చేసేసుకోవాలి. కింద మనము పైపింగ్ వేసుకుంటే పైపింగ్ వేసుకోవచ్చు, మామూలుగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇదంతా ఎక్స్ట్రాను కటింగ్ చేసేసుకోవాలి. రైట్ సైడ్ అయితే ఇలా నీట్గా వచ్చేసింది. మనం కుట్టిన తర్వాత మిగిలిన ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా ఇలా కట్ చేసుకుంటే మనకు ఇలా నీట్గా ఉంటుందండి. ఓకేనా? ఇక్కడ మనము డాట్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి డాట్స్ ఇచ్చుకుందాం. ఇలా డాట్ అయితే ఒకటి స్టిచ్ చేశాను. చూడండి ఇలా పెట్టుకుంటాం కదా మనం, పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టుకొని డాట్ డాట్ అయితే ఇచ్చుకోవాలండి. డాట్ స్టిచ్ చేసుకుంటే మనకు ఫైనల్గా ఫినిషింగ్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ నేను పట్టి వేసేస్తాను. ఇక్కడ మనము వీపు మనము వీపుకి పట్టి వేసేటప్పుడు పైపింగ్ కూడా వేసుకోవచ్చండి, కానీ నేను పైపింగ్ వేయట్లేదు. దీనికి ఫినిషింగ్ ఇలానే నీట్గా ఉంటుందని నేనైతే ఇలానే స్టిచ్ చేస్తున్నానండి. ఇక్కడ పైపింగ్ రాదండి బ్లౌజ్కి. చూడండి మనకు ఇలా ఉంటుందన్నమాట.
చూడండి, మన బటన్స్ ఇలా ఉంటాయి కదండి. మనం డిజైన్ చేయడానికి ఇలా ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను నేను. వీటితో ఇలా డిజైన్ చేస్తున్నాను చూడండి. మధ్యలో క్లాత్ ఈ బటన్ని పెట్టేసి క్లాత్ రైట్ సైడ్ చూసుకోవాలండి. ఇలా చూసుకొని చుట్టూరుగా ఇట్లా పెట్టేసి ఇట్లా తిప్పాలి ఒకసారి. ఇలా తిప్పేస్తే క్లాత్ అనేది మనకు టైట్గా అయిపోతుంది. టైట్గా అయిపోయిన తర్వాత దీన్ని ఇలా ఇలా ముడి వేసుకొని ఇలా ఒక రెండు సార్లు ముడి వేయాలండి. రెండు సార్లు ముడి వేసిన తర్వాత మనకు బటన్ ఆటోమేటిక్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఈ క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకున్న క్లాత్ని ఈ బటన్ ఇలా రెడీ అయింది కదా, మనము అన్ని బటన్స్ ఇలానే రెడీ చేసుకోవాలి. ఇవి ఎలా డిజైన్ చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఇట్లా బ్లౌజ్ ఉంది కదండి, ఇట్లాంటి బ్లౌజ్లకి ఈ బ్లౌజ్కి అయితే నేను త్రీ త్రీ ఇంచెస్కి ఇట్లా మెజర్మెంట్స్ అయితే పెట్టుకున్నానండి. చూడండి, త్రీ ఇంచెస్కి ఒకటి, త్రీ ఇంచెస్కి ఒకటి అయితే పెట్టుకుంటాను నేను. ఈ బటన్ ఇలా ఉంది కదా, దీన్ని కరెక్ట్గా సెంటర్ పాయింట్లో చూసుకోవాలండి. మిడిల్ పార్ట్ దీన్ని ఇలా స్టి కింద పైనుండి కింద వైపున పెట్టేసుకొని ఈ బటన్ని ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకొని ఇలానే మనము స్టిచ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా స్టిచ్ చేసుకున్నప్పుడు మనం బటన్ని పైనుండి కింద వైపున అనేటప్పుడు కొంచెము కరెక్ట్గా చూసుకొని అనుకోవాలండి. ఎందుకంటే మనకు సెంటర్ పాయింట్లో రాలేదనుకో, అంటే మిడిల్ పార్ట్లో కరెక్ట్ మెజర్మెంట్స్ రా రాకపోతే మళ్ళీ విప్పడం తీయడం ప్రాబ్లం అవుతుందండి. చూసుకొని ఒక్కసారి అయితే స్టిచ్ చేసుకోండి. ఓకేనా? ఇలా ఇలానే నేను పూర్తిగా అయితే స్టిచ్ చేస్తాను చూడండి. మనము దీన్ని స్టిచ్ చేసేటప్పుడు నాలుగు వైపులా నాలుగు మూలలు పైనకి కిందకి అనుకుంటూ చేయాలండి. అలా అయితే మనకు బటన్ ఇలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఎంత అద్దినట్టు వచ్చేసింది కదా, ఎంత బాగుంది. ఇలా అయితే డిజైన్ చేసుకోవాలి. నేను ఇంకొక బటన్ కూడా మీకు స్టిచ్ చేసి చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ ఇలా మనము రెండు మూడు ముడులు అయితే వేయాలండి. ఇలా ఇలా తిప్పేసుకుంటే మనకు గట్టిగా ఉంటుంది, ఊడిపోదన్నమాట బటన్. ఓకేనా? ఇప్పుడు ఇలానే నేను మళ్ళీ ఇంకొక బటన్ కూడా రెడీ చేస్తున్నాను చూడండి. చూడండి, ఇలా క్లాత్ని తీసేసుకొని ఇది మిడిల్లో పెట్టేసాను బటన్. మిడిల్లో పెట్టి ఈ క్లాత్ని ఇలా తిప్పేసానండి. ఒకసారి ఒకసారి తిప్పేసి ఈ థ్రెడ్కి మనము ముడి వేసుకోవాలి. ఇలా ఈ థ్రెడ్తో గట్టిగా ఇలా అనుకొని ఒక రెండు ముడులు వేయాలండి. ఇలా రౌండ్ తిప్పేసుకొని దీంట్లో నుండి ఇలా తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని దీంట్లో నుండి ఇలా తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దీన్ని అయితే నీట్గా దగ్గరికి కటింగ్ చేసేసుకోవాలి. మరి దగ్గర కట్ చేయొద్దండి, ఎందుకంటే బటన్లో నుండి క్లాత్ కూడా వస్తుంది. కొంచెం ఇలా ఉంచేసుకోవాలన్నమాట ఎక్స్ట్రా కొంచెం.
చూడండి, ఇప్పుడు ఇంకొక బటన్ కూడా ఎలా స్టిచ్ చేస్తానో చూపిస్తాను. ఇప్పుడు నేను ఇక్కడ త్రీ త్రీ ఇంచెస్కి అయితే ఇలా పెట్టాను కదా, మళ్ళీ ఒకసారి చూసుకోండి మెజర్మెంట్స్. త్రీ త్రీ ఇంచెస్కి ఇక్కడ వస్తుందండి బటన్. చూడండి, నిడిల్ని అయితే కిందికి ఇలా పెట్టేస్తున్నాను. నేను మెజర్మెంట్స్ చూసుకున్నానండి, మీరు కూడా చూసుకోండి ఒకసారి, ఓకేనా? చూడండి, దీన్ని కూడా నేను స్టిచ్ చేస్తాను. చూడండి, అలానే నేను ఇంకొక బటన్ కూడా స్టిచ్ చేస్తున్నాను. మనము పైనుండి నిడిల్ని కిందికి అంటాం కదండి, మళ్ళీ కింద నుండి పైనకు ఒకసారి ఇలా వేసుకొని నాలుగు మూలల ఇప్పుడు ఇలా పెట్టినప్పుడు బటన్ పైన క్లాత్ ఉంటుంది కదా, క్లాత్లో నుండి ఇక్కడ వైపున వచ్చేటట్టుగా నీడిల్ని చూసుకొని కిందికి తిప్పేయాలి. అలా అయితే మనకు బటన్ అనేది ఇలానే కూర్చున్నట్లుగా ఉంటుంది. అలా నాలుగు మూలలు కుట్టుకోండి. చూడండి, మన డిజైన్ ఫైనల్కి వచ్చేసింది. ఎంత బాగుంది కదా, చిన్న సింపుల్ డిజైన్ అయినా కానీ సేమ్ బోటిక్ స్టైల్ నీట్ ఫినిషింగ్తో నీట్గా వచ్చేసిందండి మన డిజైన్. చూడండి, ఇలా మనం కిందకి పైనకి అలా బటన్ అయితే గట్టిగా స్టిచ్ చేసేసుకుంటే మనకి అటు ఇటు పోకుండా ఉంటుందండి, నీట్గా ఉంటుంది. ఫైనల్గా బ్యాక్ సైడ్ మనం ఇలా తిప్పేసుకొని ఇలా ముడి అయితే వేసేయాలండి. ఒక రెండు మూడు మూడులు అలా వేసేసుకుంటే మనకి ఫైనల్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. క్లాత్ బటన్ మనం ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలని చూపించాను కదా. చూడండి, సింపుల్గా ఉన్న క్లాత్ ఇలాంటి బటన్స్తో ఇలా డిజైన్, ఇదే క్లాత్ మ్యాచింగ్తో బటన్ రెడీ చేసి డిజైన్ చేస్తే అసలు ఎంత లుక్ వచ్చింది కదండి బ్లౌజ్కి, చాలా బాగుంది కదా. చూడండి, నీట్గా చాలా బాగుందండి. చూడండి, మన డిజైన్ అయితే ఎంత బాగా వచ్చేసింది. ఇది ఒకసారి ఐరన్ చేయాలంటే ఐరన్ చేస్తే ఇది సెట్ అయిపోతుంది, మనకు నీట్గా ఉంటుంది. ఈ శారీ కలర్ పైన ఇలా బటన్స్ పెట్టి డిజైన్ చేయడం వల్ల అసలు ఎంత లుక్ ఉంది కదండి, చాలా బాగుంది. ఇక్కడ మనకి పట్టి వచ్చేస్తుంది, we hemming వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ కిందకి హెమ్మింగ్ చేయాలి, ఇక్కడ సైడ్కి కూడా చిన్నగా హెమ్మింగ్ చేసేసుకోవాలండి, క్లాత్ లేవకుండా ఉంటుంది. ఇలా బ్యాక్ సైడ్ కూడా నీట్గానే ఉంటుంది ఫినిషింగ్. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.